ఒక ప్రశ్న, ఈ జన్మ పాపము అని మాట్లాడుతూ ఉంటారు క్రైస్తవుల నుంచి ఎక్కువగా వినిపించేది అదే. వాళ్ళు పాపము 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 అంటే పుట్టాడు అంటే వాడు పాపాత్ముడే, అక్కడి నుంచి పుట్టుక నుంచి చనిపోయిన వరకు కూడా పాపము. ఈ జన్మ పాపము ఇటువంటివి అంటే మన హిందూ ధర్మంలో కూడా పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. ఇందులో ఉన్న పాపానికి అందులో ఉన్న పాపానికి ఏంటి తేడా? అసలు ఏంటి జన్మ పాపము అనే ఈ బ్రహ్మ పదార్థం లాంటి దాంతో కన్వర్షన్స్ కూడా చేస్తున్నారు, దీన్ని ఎలా చూడాలి?
నేను మీకు ఒక రహస్యం ఒకటి చెప్తానండి. క్రైస్తవ మతం ప్రకారం పుట్టిన ప్రతి జీవి పాపి అని చెప్పేటటువంటి ఆ మతం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వందల కోట్ల మంది పాపులే అని వీళ్ళు చెబుతారు. ఒక్కడు పుణ్యాత్ముడు లేడు. మరి అలాంటప్పుడు అందరికీ పాపం ఉన్నప్పుడు, అందరూ సమాన పాపులైనప్పుడు భగవంతుడు అంటే మీ భగవంతుడు ఒకడిని ధనవంతుడుగా ఎందుకు పుట్టించాడు, ఒకడిని బీదవాడిగా ఎందుకు పుట్టించాడు, ఒకడిని పాపం అనారోగ్యంగా ఎందుకు పుట్టించాడు, ఒకడిని ఆరోగ్యంగా ఎందుకు పుట్టించాడు, ఒకడిని అందంగా ఎందుకు పుట్టించాడు, ఒకడిని అందవిహీనంగా ఎందుకు పుట్టించాడు, ఒకడినేమో అధికార కుటుంబాల్లో ఎందుకు పుట్టిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా పవర్లో ఉండేటటువంటి మన ఎవర్ గ్రీను నెహ్రూ కుటుంబాల్లాగా ఎప్పుడూ పవర్ సెంటర్స్ అయినటువంటి ఫ్యామిలీల్లో ఎందుకు పుట్టిస్తూ వచ్చాడు, ఎప్పుడూ కూడా గులాంగిరిగా ఉండేటటువంటి వాళ్ళుగా ఎందుకు పుట్టిస్తూ ఉన్నాడు? ప్రతివాడు సమాన పాపి అయితే కనుక దీనికి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మన ధర్మం విషయానికి వస్తే కనుక పుట్టిన ప్రతివాడు పాపి కాదు. పాపాత్ముడు పుడతాడు, పుణ్యాత్ముడు పుడతాడు. పాపాత్ముడు వాడు చేసిన పాపానికి ఫలాన్ని అనుభవించాలి, పుణ్యాత్ముడు కూడా వాడు చేసినటువంటి పుణ్యానికి ఫలాన్ని అనుభవించాలి. ఉదాహరణకు రాజుగారు తోటకూర కథ మనందరికీ తెలుసు. పూర్వజన్మలో ఆయన రైతు, తోటకూర పండిస్తూ ఉండేవాడు. అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా తోటకూర ఇచ్చేస్తూ ఉండేవాడు, పెద్దగా అమ్మేవాడు కాదు. ఆ ఫలంతో అంటే మహాపుణ్యాన్ని సంపాదించేశాడు ఆయన. ఆ పుణ్యంతో తదుపరి జన్మ ఏం తీసుకున్నాడు ఆయన? మంచి సంపన్న రాజ్యానికి చక్రవర్తి అయిపోయాడు, రాజు అయిపోయాడు. మంచి వైభోగం, తిరుగులేనటువంటి ఆధిపత్యం, బ్రహ్మాండంగా ఉంది వ్యవహారం అయింది. ఆయన పండితుల్ని పిలిపించి ఆయన యొక్క ఐశ్వర్యానికి కారణం ఏమిటని ఒకసారి అడిగాడు. పూర్వజన్మలో మీరు ఈ విధంగా ఒక రైతండి, మీరు తోటకూర పండించేవారు, అడిగిన వాళ్లకు అడిగినట్లుగా మీరు తోటకూర ఇచ్చేశారు, అందుకని మీరు ఇంత ఐశ్వర్యవంతులుగా జన్మించారు అని అంటే అందులో సూక్ష్మాన్ని తీసుకోకుండా ఏం చేశాడు ఆయన? విరివిగా తోటకూర పంటలు పండించాడు. పండించి అందరికీ అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి తోటకూర ఇవ్వడం మొదలెట్టాడు. మళ్ళీ తదుపరి జన్మ మళ్ళీ రైతుగానే పుట్టాడు. ఇదేమిటి అని రైతు జన్మలో అతను విస్తుపోయినప్పుడు ఒక సిద్ధుడు వచ్చి, నీ దగ్గర తోటకూర మాత్రమే ఉన్నప్పుడు నువ్వు తోటకూర దానం చేస్తావు, రాజుగా నీ వద్ద బంగారం, వెండి, మణులు, మాణిక్యాలు, రత్నాలు ఉన్నప్పుడు నువ్వు అవి దానం చేయాలి. నీ దగ్గర ఏదుంటే అది దానం చేయాలి.
హ్మ్.
రాజుగా ఉన్నప్పుడు కూడా నువ్వు తోటకూర చేసావు కాబట్టి నీకు తోటకూరే మళ్ళీ ఇచ్చాడు భగవంతుడు అని సందేశం ఇస్తారండి.
హ్మ్.
ఇక్కడ మనకేమర్థమవుతోంది? అతను మొదట రైతుగా చేసినటువంటి పుణ్యాన్ని అనుభవించడానికి రాజుగా పుట్టాడు.
హ్మ్.
రాజుగా చేసినటువంటి పాపాన్ని లేదా కాస్త పుణ్యాన్ని అనుభవించడానికి మళ్ళీ రైతుగా జన్మనెత్తాడు. ఇక్కడ మనకి రాజు చేసినటువంటి పుణ్యమే ఎక్కువగా కనిపిస్తోంది. కావున పుట్టినవాడు పుణ్యాత్ముడు, పుట్టినవాడు పాపాత్ముడు కూడా ఉంటాడు. సంపూర్ణ పుణ్యాత్ములు కూడా ఉంటారు. వందకి వంద శాతం పుణ్యాత్ములు కూడా మళ్ళీ పుడతారు మన సనాతన ధర్మం ప్రకారం మనం చూసుకుంటే కనుక.
హ్మ్. దేన్నైనా అనుభవించాల్సిందే కాబట్టి.
అంతే కదా. ఇప్పుడు పాపపుణ్యాలు రెండూ అనుభవించాలి. అందువల్ల అంటే పుణ్యం కొంత ఏమో స్వర్గంలో అనుభవించడం ఉంటుంది, కొంత మళ్ళీ జన్మ తీసుకుని అనుభవించడం ఉంటుంది. ఇదంతా కూడా అదొక పెద్ద సిద్ధాంతం. కానీ నేను చెప్తున్నటువంటి డైరెక్ట్ పాయింట్ ఏంటి అని అంటే, పుట్టిన ప్రతివాడు పాపి అని మీరు చెప్పే పక్షంలో అందరూ పాపులైనప్పుడు అందరూ సమానంగా పుట్టాలి కదా. ఎందుకు హెచ్చు తగ్గులు ఎందుకున్నాయి ప్రపంచంలో అనే దానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
హ్మ్.
మన ధర్మంలో స్పష్టమైన సమాధానం ఉంది.
అవును.
నువ్వు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జన్మ, పాపాన్ని బట్టి జన్మ. అందరూ పుణ్యాత్ములు కాదు, అందరూ పాపాత్ములు కాదు.
అవును.
ఇది నా యొక్క క్లారిఫికేషన్.
ఈ రెండు శూన్యమైనప్పుడు మాత్రమే మోక్షము అనేది ఉంటుంది స్వామి.
అంతేనండి. అప్పుడు రెండిటి నుండి విముక్తి పొందాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పుణ్యం ఎక్కువైపోయినా కష్టమే, అది అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి.
అవును.
పుణ్యంతో కూడా వాళ్ళకి మోక్షం రాదు.
హ్మ్.
పాపపుణ్య రహిత స్థితికి వాళ్ళు వచ్చేయాలి. ఇదే మనకు పరశురాముడి విషయంలో కూడా మనకు కనిపిస్తుంది.
అంటే ఆ! అదే అదే స్వామి. అంటే మనకి కృష్ణుడు చెప్తున్నది కూడా అదే కదా స్వామి. అంటే ఇలా రెండు కూడా సున్నా అయిపోవాలి అంటే అది భగవదర్పణ భావంతో చేయాలి అంటారు.
అంతేనండి. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ఒక జన్మలో అయ్యేది కాదు, కొన్ని కోట్ల జన్మలు కూడా ఎత్తాల్సి వస్తుంది.
కాదు. హుహు.
ఇది స్పష్టమైనటువంటి సమాధానం ఉంది మనకి.
అవును.
ఎందుకు మళ్ళీ జన్మ తీసుకుంటావు, నీకేమో పునర్జన్మ సిద్ధాంతం లేదు, ఏ పుట్టిన ప్రతివాడు పాపే అంటావు.
హ్మ్. కానీ అసమానంగా ఉంటారు.
మరి అలాంటప్పుడు అందరూ మరి సమానంగా ఉండాలి కదా. పైగా విచిత్రం చూడండి, మన దేవుడు అందరినీ సమానంగా పుట్టించలేదని వాళ్ళు ప్రచారం చేస్తారు. నిజంగా చేసినటువంటి పాపపుణ్యాలకు అనుగుణంగా జన్మలను ఇచ్చి ప్రజలను సమానంగా చూసుకుంటూ ఉన్నది సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి భగవంతుడు.
అవును.
పుట్టిన ప్రతివాడు పాప అయినప్పుడేమో ఒకడికి తక్కువ ఒకడికి ఎక్కువ. దానిని అడిగితే వాళ్ళు ఏమంటారంటే వీళ్ళు విశ్వాసులు, వాళ్ళు విశ్వాసులు కాదు అనేది అంటారు.
హ్మ్.
అవిశ్వాసుల్లో కూడా ఐశ్వర్యవంతులు ఉంటారు, అవిశ్వాసుల్లో కూడా ఆరోగ్యవంతులు ఉంటారు ఉంటారు కావున నో లాజిక్ అండి, నో లాజిక్.
విశ్వాసుల్లో కూడా అడుక్కు తినేవాళ్ళు ఉంటారు. అవును. జస్ట్ అంటే ఇలాంటి ప్రశ్నలు చాలా అర్థవంతమైన ప్రశ్నలు.
మీరు అడిగారు కాబట్టి
వీటికి సమాధానం అంతా విశ్వాసం అనే పేరుతో వాళ్ళు కొట్టిపారేయచ్చు, కానీ కొంచెం లాజికల్గా ఆలోచిస్తే ఎంత అర్థం సనాతనం వైపు ఉంది, ఎంత అపార్థమో లేకపోతే అనర్థమో అటువైపు ఉందో అర్థమైపోతుంది.
అంతేనండి, అంతే కదండి. అవును. అంటే నేను బైబిల్లో ఒక కథ నాకు తెలుసండి, అది బైబిల్లో ఉందో లేదో మీరే చెప్పాలి. జీసస్ తన శిష్యులతో ఒక రోడ్డు మీద వెళుతూ ఉంటాడు.
వెళుతూ ఉంటే ఎదురుగా ఒక గుడ్డివాడు ఒక ఆయన వస్తాడు. వస్తే శిష్యులు అడుగుతారు, స్వామి ఈ గుడ్డివాడికి ఎందుకు అంధత్వం వచ్చింది?
హ్మ్.
ఇతను చేసినటువంటి పాపమా, లేదా వీళ్ళ తల్లిదండ్రులు చేసినటువంటి పాపమా, ఇంతకు ముందు జన్మలో ఇతడు చేసుకున్న పాపమా అని కూడా అడిగారు అని అంటారన్నమాట అండి. అవి తర్వాత వీళ్ళు ఎడిటింగ్లో తీసేశారు అని కూడా అంటారు.
ఓకే.
అడిగినప్పుడు జీసస్ దగ్గరికి వెళ్తాడు. ఆ అంధుడి దగ్గరికి వెళ్ళి అతని చేతితో ఆ అంధుడి కళ్ళు నిమరగానే అతనికి చూపు వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు ఎవ్వరూ పాపం చేయలేదు, దేవుని మహిమ ఇతని యందు ప్రకటింపబడడానికే ఇతడు అంధుడిగా పుట్టాడు అని ఆయన చెబుతాడు.
హ్మ్.
ఇది ఎక్కడ విడ్డూరం అండి?
హ్మ్.
దేవుడి మహిమ ప్రకటించడం కోసం పదహారేళ్ళు అతను అంధుడిగా ఎందుకు ఉండాలి?
హ్మ్. హ్మ్. ఎందుకు ఎందుకు ఆయన పనిష్మెంట్ అది దారుణం కదా!
అదే కదా, ఇప్పుడు దానికి కూడా లాజిక్ ఉండదు.
హ్మ్.
ఇది నేను అంటూ ఉన్నది మతాన్నో లేకపోతే జీసస్నో కాదు. ఆయన ఖచ్చితంగా గొప్పవాడు, నాలుగు మంచి మాటలు చెప్పినవాడు కాబట్టే ఆయన ఇన్ని కోట్ల మందితో ఆయన పూజింపబడుతూ ఉన్నాడు. ఆ విషయం కాదు. ఈ రాసినటువంటి వాళ్ళు ఎలా రాశారు? బైబిల్ చెప్పిన మాటలే రాశారా? ఆయన జీసస్ చెప్పిన మాటలే రాశారా? ఏమిటి అనేది తెలియదండి.
అవును.
కొంత మనకి ఇప్పుడు నా సందేహాలు మీరు తీరిస్తే నాకే సంతోషం.
అవును.
నేనేమి మనం జస్ట్ అడుగుతున్నాం అంతే.
చూద్దాం స్వామి. అంటే మీ తరపున ఆహ్, మనకు నాకు తెలిసినటువంటి పాస్టర్లు ఎవరికైనా సరే ఈ ప్రశ్న అడుగుతాం.
తప్పకుండా ఇది కేవలం మైత్రీభూతమైనటువంటి చర్చ.
సమాధానం చెప్తే తప్పకుండా వారికి కూడా తెలియదు. అంతే.
నేను ముందే చెప్పినట్లుగా జీసస్ యందు గౌరవాన్ని నేను బేషరతుగా ప్రకటిస్తాను. మీరు ప్రకటించినా ప్రకటించకపోయినా మా ఆచార్యుల పట్ల అనేది నా యొక్క ఉద్దేశం.